ఎదుటివాని బలహీనత మీద మాత్రమే మనం గెలుస్తామనుకుంటే మిత్రులారా, అది పొరపాటవుతుంది. ఎదుటివాని యొక్క బలహీనత మనకు అదొక ఆసరా, అదొక అవకాశం మాత్రమే. కానీ మనం గెలవడానికి చంద్రబాబు నాయుడు వైఫల్యాలు ఒక్కటి సరిపోదు. మన సామర్థ్యాన్ని, మన బలాన్ని, మన ఐకమత్యాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. రెండు జత కలిస్తేనే రఘురామరెడ్డిని చెప్పినట్టు, మిగతా పెద్దలు చెప్పినట్టు నూట అరవై సీట్లకు నూట యాభై సీట్లకు మళ్ళా మనం అధికారంలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాల మీదనే మేము ఆధారపడలేదు. మా ఐకమత్యం మీద, మా సంఘటితమైన బలం మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సామర్థ్యం పట్ల మేము విశ్వసించి పనిచేస్తా ఉన్నాం. మా పార్టీని అధికారంలోకి ఏ విధంగా తీసుకురావాలనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు బాగా తెలుసిన సత్యాన్ని రాష్ట్రానికి చెప్పే విధంగా మన కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మనం ప్రదర్శించే తీరు తేటతెల్లం కావాలా. నేనైతే ఎప్పుడు అనుకుంటా ఉంటా, మరి అవినాష్ కోపగించుకోకూడదు, నేను ఎప్పుడు అనుకుంటా ఉంటా, రవీంద్ర ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా నేను వాళ్ళతోనే పోటీ పెట్టుకుంటా ఉంటా, పులివెందులతోనే నేను పోటీ పెట్టుకుంటా ఉంటా. నేను మా నాగేంద్రకు, మా నరసింహారెడ్డి నా అందరికీ చెప్తా ఉంటా, నేను మనం పోటీ పులివెందులతోనే పోయి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పులివెందుల ప్రాంత ప్రజలు ఎంత ప్రేమను చూపిస్తా ఉన్నారో అంతకు మించిన ప్రేమ ఈ ప్రొద్దుటూరు నుంచి మనం అందించాలా మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు జన సమీకరణ వాళ్ళు ఏ విధంగా చేస్తారో, జన సంద్రమై పులివెందుల ఉంటుందో, వారు సైతం మన మీద అసూయపడేంత గొప్పగా మన జనాన్ని సమీకరించాలని చెప్తా ఉంటా నేను. ఎస్, మాకు మనకే పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించేదానికోసం మనకు మనకే పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను సంరక్షించే విషయంలోనూ, వారికి కావాల్సిన ప్రేమను సంపూర్ణంగా అందించే విషయంలో మనకు మనమే పోటీ, మరొకరు పోటీ కాదు. మన లక్ష్యం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా. మన లక్ష్యం ఒకటే, ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకుల మీద ఈగ వాలినా సరే తాట ఒలిసేదానికి సిద్ధంగా ఉండాలి మనం. ఇందుకు ఒక అవకాశం కూడా మనకు వస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల మన ప్రేమను ప్రదర్శించే అవకాశాన్ని మనకు వస్తూ ఉంది.
ఇరవై ఆరు సంవత్సరంలో ఇరవై ఆరు మార్చి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇరవై ఆరో సంవత్సరం మార్చి తర్వాత జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా వరకు నేనైతే ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ముప్పై మూడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి, నలభై ఒకటి కౌన్సిలర్ స్థానాలు ఉన్నాయి. అన్నీ కలిపితే నూట నాలుగు చోట్ల ఎన్నిక జరుగుతుంది. ఈ నూట నాలుగు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే పోటీ చేస్తారో వారిని గెలిపించుకునే దానికోసం రాచమల్లు ధనము, మానము, ప్రాణం సైతం పణంగా పెడతా నేను. ఏ ఒక్కరూ ఓడిపోకుండా ఉండడం కోసం నా సర్వస్వాన్ని త్యాగం చేసేదానికి నేను సంసిద్ధంగా ఉండా. నేను ఇక్కడ చెప్పినానని చెప్పి ఎవరైనా పెద్దలు అనుకుంటే పొరపాటన్నా, అక్కడ చెప్పినా నా నియోజకవర్గంలో ఉండే ఉపనాయకులందరికీ చెప్పినా నేను, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరొక సంవత్సరానికి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ కార్యకర్తలను నాయకులుగా గెలిపించడానికి నేటి నుంచే మనం రంగం సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది, కష్టపడాల్సిన అవసరం ఉంది, ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది, మన పొరపాటు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది, ఆస్తులను అమ్ముకునే దానికి కూడా సంసిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన కార్యకర్త కోసం రాచమల్లు ఆస్తులు అమ్మడానికి కాదు, బలిదానానికి కూడా సంసిద్ధమే, ఆత్మత్యాగానికి కూడా నేను పరిసిద్ధమే. జగన్ స్థాపించిన జెండా కోసం, ఆ జెండా పట్టిన మీ అందరి కోసం నేను నా కుటుంబం సర్వస్వం పోగొట్టుకునే దానికి సంసిద్ధంగా ఉందాం మిత్రులారా. ఐకమత్యంగా ఉన్నాం, కలిసికట్టుగా పనిచేద్దాం. గతంలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లను మర్చిపోదాం. పొద్దునుకులు గతాన్ని తవ్వుకోవడం వలన మన ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుందే తప్ప మరొక లాభం లేదు. ఇక భవిష్యత్ కాలంలో అటువంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జరగవు. పరిశీలకులుగా వచ్చిన అజయ్ రెడ్డి గారు కానీ, ఎంపీ గారు కానీ, రవీంద్రనాథ్ కానీ, వీళ్ళందరి సమక్షంలోనే మీకు మాట ఇస్తా ఉన్నాం మేము. ఇరవై తొమ్మిది మనం గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన పొరపాట్లు ఏ ఒక్క పొరపాటు కూడా మీ పట్ల జరగదని గ్యారెంటీ ఇస్తా ఉన్నాం మేము.